హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు వీడియోలో ఏంటి అని అంటే ఆర్బీఐలో రిక్రూట్మెంట్స్ అన్నమాట. ఆల్ కేటగిరీ వాళ్ళకి ప్లస్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క క్వాలిఫికేషన్ డిగ్రీ నుంచి పిహెచ్డి వరకు ప్లస్ టెన్త్ క్లాస్ వాళ్ళు, ఇంటర్ వాళ్ళు అందరూ అప్లికేషన్ పెట్టుకునేటట్టు ఈ వీడియో ఉంది అన్నమాట. సో అంటే ఈ వీడియో అంటే ఈ రిక్రూట్మెంట్స్ అన్నమాట. సో కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా డీటెయిల్డ్ గా లింక్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి.
లో మనకు కాంట్రాక్ట్ బేస్లో అంటే కాంట్రాక్ట్ బేసిస్ పైన నోటిఫికేషన్ అంటే రిక్రూట్మెంట్స్ జరుగుతున్నవి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది రిజర్వ్ బ్యాంక్ సంబంధించిన ఈ కాంట్రాక్ట్ బేసిస్ సంబంధించిన వేకెన్సీస్ అన్నమాట. మనము కనుక ఇందులోకి వెళ్ళినట్టయితే, ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ రాసింది చూడండి, lateral recruitment of experts on full time contract basis in Reserve Bank అన్నమాట. సో ఇది ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది మనము డైరెక్ట్ అక్కడికి. ఇది ఇక్కడ చూడండి, experts on full time contract basis for below post ఎన్నెన్ని ఉన్నవనేవి ఇక్కడ ఇచ్చారు. నేమ్ ఆఫ్ the post అనేది ఇచ్చారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ ఉంటవి. ఇందులో ఏబిసి డి అనే త్రీ గ్రేడ్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క గ్రేడ్ లో మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నవి అనేది చూపిస్తున్నారు. ఇక్కడ డాటా సైంటిస్ట్ ఉంది కదా, ఇది గ్రేడ్ సి అన్నమాట. సో దీంట్లో మనకు వేకెన్సీస్ you're అంటే ఓసీ వాళ్ళకు, జనరల్ వాళ్ళకు టూ, టోటల్ గా టూ ఉన్నవి. నెక్స్ట్ డాటా ఇంజనీర్ లో టూ టూ ఉన్నవి అనమాట. IT సెక్యూరిటీలో ఫైవ్ ఉన్నవి, అంటే మొత్తం టోటల్ గా వచ్చేసి ఇక్కడ సెవెన్ కనిపిస్తున్నవి. IT administration లో కూడా అడ్మినిస్ట్రేటర్ గా కూడా ఇందులో అంటే గ్రేడ్ సి అన్నమాట. అందులో ఫోర్ వేకెన్సీస్ ఉన్నవి. టోటల్ గా మనకి ఇక్కడ ఒకటి వచ్చేసి ఎస్టీకి ఉంది అనమాట, ఓబీసీకి ఉంది, సారీ ఓబీసీకి వన్ సీట్ ఉంది. టోటల్ వచ్చేసి మనకు వచ్చేసి సెవెన్ వేకెన్సీస్ కనబడుతున్నవి. ఇందులో కేటగిరీస్ పీడబ్ల్యూబీఓ అని ఉంది కదా, సో దీనికి వచ్చేసి ఇది ఉంది కదా, సో ఏబిసిడి అని రాసింది కదా, దీంట్లో సి గ్రేడ్ లో మనకు వన్ వేకెన్సీ ఉంది అనమాట. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ముందుకు వెళ్ళినట్టయితే ఇవన్నీ గ్రేడ్స్ అనమాట. IT వాళ్ళు IT project administrator ఉంటారు, ఏఐఎంఎల్ స్పెషలిస్ట్ కూడా ఉంటారు, IT cyber security analyst కూడా ఉంటారు. ఇందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నవి అనేది మీకు క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇక మళ్ళీ ప్రాజెక్ట్ మేనేజర్ లో ప్రాజెక్ట్ మేనేజర్ అంటే అనేది గ్రేడ్ సి పొజిషన్ అనమాట. దీంట్లో కూడా మనకు ఫైవ్ వేకెన్సీస్ కనపడుతున్నవి. ఇలా మనం ప్రతిదీ చదివి చెప్పాలంటే మరీ లెందీ అవుతుంది కాబట్టి మీరు ఒక్కసారి ఇది వచ్చేసి ఈ ఆర్బీఐ రిక్రూట్మెంట్స్ సంబంధించిన ఈ పీడిఎఫ్ మనకు thirty nine pages thirty nine pages ఉన్నాయండి. మీరు క్లియర్గా ఇందులో ఏమంటారు అప్లికేషన్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని క్లియర్గా ఏ టు జెడ్ ప్రతిదీ మీరు చదువుకుంటే కనుక మీకు ఈజీగా అన్ని ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏ డేట్ అనేది మీకు తెలుస్తుంది. నేనైతే మినిమంగా చూపిస్తున్నాను. ఎలాగో లింక్ I mean ఏమంటారు వీడియోలో పెడతాను కాబట్టి మీరేం కంగారు పడాల్సింది లేదు. టోటల్ టోటల్ వేకెన్సీస్ వచ్చేసి మనకు నైంటీ త్రీ కనిపిస్తున్నాయి ఇక్కడ చూడండి. సో అది మాత్రం మీరు రిమైండ్ పెట్టుకోండి. ఇన్ని vacancies full time contract basis basis jobs కాబట్టి, అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఓసీకి కూడా ఉన్నవి కాబట్టి ఆల్ కేటగిరీస్ వాళ్ళు ఇక్కడ మనకు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు హరియప్ అవుతే ఈ డేట్లో అంటే జనవరి సిక్స్త్ వరకు ఉంది. నేను ఆ డేట్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ మనకు అన్ని రాసినవి చూడండి. General university, S C schedule, S T సంబంధించిన వాళ్ళు, ఓబీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వీళ్ళందరికీ మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది క్లియర్గా చదువుకోవచ్చు అనమాట. అదొకటి మీరు రిమైండ్ చేసుకొని కొంచెం స్క్రోల్ చేస్తూ మనం ముందుకు వెళ్తే కనుక క్లియర్గా తెలుస్తుంది. చూడండి, అన్నీ మీరు నీట్గా చదువుకోండి. కొంచెం టైం తీసుకొని ఒక్కరే కూర్చొని చదువుకుంటే బాగా అర్థమవుతుంది. అంత క్లియర్గా చదివి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే బాగుంటుందని చూపిస్తున్నాను. ఇదంతా స్క్రోల్ చేస్తూ మనం ఇలా ముందుకు వెళ్ళాలి. ఇక్కడికి వచ్చేసి మనకు డేట్ అంటే ఏమి ఏమేమి ఇచ్చారంటే డీటెయిల్డ్ నోటీస్ అన్నమాట. ఇది పర్టికులర్స్, ఇది సీరియల్ నెంబర్స్ అని రాసిన remarks. So window for online registration of application and payment of application fees ఎలా పే చేయాలి, ఎప్పటి వరకు పే చేయాలి అనేది క్లియర్గా ఇచ్చారు. ఇంపార్టెంట్ డేట్స్ అన్నమాట. ఇది ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకు December seventeenth two thousand twenty five, అంటే అఫ్కోర్స్ నిన్న స్టార్ట్ అయింది. నేను ఈ రోజు ఈ వీడియో పెడుతున్నాను. మనకు అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి గుర్తుపెట్టుకోండి జనవరి సిక్స్త్ అనమాట. సిక్స్ పిఎం వరకు మనం అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సిక్స్ ఫైవ్ మినిట్స్ అయినా కానీ అది మళ్ళీ అప్లికేషన్ యాడ్ అవ్వదండి. సో అది రిజెక్ట్ అయిపోతుంది. మీరు అంతకంటే ముందు, అంటే ఇంత ముందుగానే చెప్తున్నాను, ఆల్మోస్ట్ మనకు ఒక ట్వంటీ డేస్ టైం ఉందా, మీరు ఒకసారి చూడండి. ఈరోజు ఎయిటీన్త్ కాబట్టి మనకు జనవరి సిక్స్త్ వరకు ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. సో మీరు కనుక ఇప్పుడే పెట్టేసుకోండి, అందరూ ముందు ముందు పెట్టేసుకుంటారు కాబట్టి లాస్ట్ డేట్ వరకు చూడకుండా పెట్టేసుకోండి. సో ఇలా మనకు అప్లికేషన్ డేట్ వచ్చి సిక్స్ ఓ క్లాక్ ఉంది అనమాట. ఇందులో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇవన్నీ రాసి ఉన్నవి చూడండి, నేషనాలిటీ ఇదంతా మీరు ఒకసారి క్లియర్గా చదువుకోండి. నేను చెప్పడం కంటే మీరు ఒకసారి క్లియర్గా చదువుకుంటే బాగుంటుంది, క్లియర్గా మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇది post number, post name, age limit కూడా ఇక్కడ ఇచ్చారు. డాటా సైంటిస్ట్ అంటే డాటా సైంటిస్ట్ కి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఇక్కడ ఏజ్ కనిపిస్తుంది. ప్లస్ మినిమం ఏజ్ వచ్చేసి twenty five years, maximum forty years వరకు మనకు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. <clears throat> Sorry, so ఇది క్లోజ్ చేసేస్తాము. ఇక ముందుకు వెళ్తే కనుక ఇది వర్క్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారనమాట. అఫ్ కోర్స్ రిజర్వ్ బ్యాంక్ అని అంటే మామూలు విషయం కాదు కదా, అందులో మనము జాబ్ చేయాలి అంటే మినిమం ఎక్స్పీరియన్స్ అడుగుతారు. ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా చెప్పాను కాబట్టి ఇక్కడ వచ్చేసి essential minimum four years of experience అని రాసి ఉంది చూడండి ఇక్కడ. సో ఇది కూడా క్లియర్ గా చదువుకోండి. ఆ మీరు ఎందులో అయినా చే అంటే అంటే కొంత ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ప్రిఫరెన్స్ ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారనమాట. సో అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. సో ఇలా జాబ్ ప్రొఫైల్ అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్ గా మీరు చదువుకోండి. ఇక్కడ ప్లేస్ పోస్టింగ్ అనేది చూపిస్తున్నారు చూడండి. ఈ ప్లేస్ పోస్టింగ్ మనకు ముంబైలో ఉంటుంది డేటా సెంటర్స్ అన్ని. సో ఇది రిజర్వ్ బ్యాంక్ కు సంబంధించింది కాబట్టి ముంబైలో ఉంటుంది. సో ఎక్కడ వాళ్ళైనా ఇక్కడికి వెళ్తే మనకు హ్యాపీగా మంచి లైఫ్ లో సెటిల్ అవ్వచ్చు కదా. సో ఇది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డేటా ఇంజనీర్స్ అన్నమాట. సో దీని దీనికి సంబంధించింది ఏంటి అంటే ఇది డేటా ఇంజనీర్స్ కి దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి, ఏజ్ లిమిట్ ఇక్కడ ఏజ్ చూపిస్తున్న age limit same same as కూడా దీని కూడా twenty five years minimum, maximum వచ్చేసి ఫార్టీ ఇయర్స్ అనమాట. సో మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇలా ముందుకు వెళ్తే ఇన్ the educational qualification ఇచ్చారు. ఏ దానికి డేటా ఇంజనీర్స్ దానికి ఎడ్యు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు చూడండి. సో దీనికి B E, B S C, B Tech, M S C, M Tech and in computer science, information technology, electrical and electronics or ఇలా ఎంసీఏ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. అంటే మనము ఈ ఆర్బీఐలో జాబ్ చేయాలంటే మినిమం క్వాలిఫికేషన్ కనీసం బిఈ, బిఎస్సి చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, ఎంఎస్సి చేసిన వాళ్ళు, ఎంసీఏ చేసిన వాళ్ళని తీసుకుంటారు. సో ఇక్కడ ఇది ఒకసారి మీకు చూపిస్తున్నాను, ఇవన్నీ క్లియర్ గా చదువుకోండి. నెక్స్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్, దీనికి కూడా సేమ్ ఫోర్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరబుల్ అనమాట. సో ఇది కూడా దీని పోస్ట్ వచ్చేసి కూడా ముంబైలో ఉంది, మీకు కనిపిస్తుంది కదా. సో అందరికీ ఏజ్ లిమిట్ వచ్చేసి IT security experts వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఫార్టీ అనమాట. Minimum twenty seven years, maximum forty years ఉంటుంది. దీని క్వాలిఫికేషన్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. B S C, B E, B Tech, M S C, M Tech in computer science, information technology, electrical and electronics or ఈక్వలెంట్ ఎంసీఏ చేసిన వాళ్ళు అర్హులు అనమాట. అంటే ఎలిజిబుల్ గా వాళ్ళు పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీరు అది గుర్తుపెట్టుకొని, అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఇందులో ఫైవ్ ఇయర్స్ అడిగాడు అడిగారు. ఏంటిది సెక్యూరిటీ IT security ఎక్స్పర్ట్స్కి వచ్చేసి ఎక్స్పీరియన్స్ ఎంత అడిగారంటే ఇందాక మనం ఫోర్ ఇయర్స్ అడిగారు కదా, ఇక్కడనైతే ఫైవ్ ఇయర్స్ అడుగుతున్నారు. ఆ ఫైవ్ ఇయర్స్ చేసిన వాళ్ళకు ప్రిఫరబుల్ అనమాట. అంటే వాళ్ళకి జాబ్ దొరికే ఛాన్స్ ఉంటుంది. ఇది రిజర్వ్ బ్యాంక్ సంబంధించింది కాబట్టి మీరు ఈ మాత్రం ఎఫర్ట్ పెడితే మనము ఇందులో జాబ్ కొట్టేయచ్చు అనమాట. ఇది ఇంకా ముందుకు వెళ్తున్నాము. సో పోస్టింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ ముంబైలోనే ఉంటుందండి. ఏ క్వాలిఫికేషన్ వాళ్ళైనా కానీ ఏజ్ లిమిట్ మళ్ళీ ప్రతి ప్రతి ఒక్క పొజిషన్ కు ఇక్కడ ఏజ్ లిమిట్ చూపిస్తున్నారు. అఫ్ కోర్స్ ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ ఫీమేల్స్ కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్ సడలింపు ఉంటుంది కదా, సో అది గుర్తుపెట్టుకోండి. ఇక వర్క్ ఎక్స్పీరియన్స్ ఇందులో అడిగేది ఏంటంటే IT system అడ్మినిస్ట్రేటర్కి వచ్చేసి మనకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఇది అన్నమాట. సో ఇలా ప్రతిదీ చదవాలంటే కొంచెం టైం పడుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నాకు టోటల్గా అర్థమైంది, ఇదంతా నేను క్లియర్గా చూస్తుంటే నాకు అర్థమైంది ఏంటి అంటే ఇక్కడ మనకు పోస్టింగ్ వచ్చేసి ఎక్కడంటే ముంబైలోనే ఉంటుంది. అంటే అన్ని అన్ని పొజిషన్లో చూస్తే ముంబై ముంబై అని అంటున్నారు. ఇగో చూపిస్తున్నాను కదా మీకు ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేసి చూపిస్తాను చూడండి. ఇగో ఇది ముంబై అన్నమాట. సో ఏజ్ లిమిట్ వచ్చేసి twenty seven minimum, forty years అనేది మాక్సిమం ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. ఇలా వర్క్ ఎక్స్పీరియన్స్ దీంట్లో ఫైవ్ ఇయర్స్ అడిగారు. సో ఇలా అన్నమాట ఒక్కొక్క పొజిషన్ కు వాళ్ళు వర్క్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ప్లస్ మ్యాక్స్ అంటే minimum twenty seven forty, maximum forty అనమాట. సో అలా మనము ఈ జాబ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనము తెలుసుకున్నాము. మనము జనవరి సిక్స్త్ వరకు మనకు లాస్ట్ అప్లికేషన్ డేట్ ఉంది. సో ఇది చూడండి, ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాము. సో అంటే థర్టీ నైన్ పేజెస్ అంటే చాలా లెందీ అయిపోతుంది. సో కొన్ని కొన్ని కొన్నిటికి సెవెన్ ఇయర్స్ కూడా ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఏంటంటే మార్కెట్ అండ్ రిస్క్ స్పెషలిస్ట్ కోసము ఇక్కడ ఏంటంటే సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. కాకపోతే దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఇది P G degree I T statistics and economics finance, వీళ్ళు M B A, P G, D B A, P G, P M వాళ్ళు మనం అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. అంటే ఇందులో నంబర్ ఆఫ్ పొజిషన్స్ లో వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి మనము ఆల్ కేటగిరీ ఆల్ స్టడీ చేసిన వాళ్ళు, అంటే పీజీ డిగ్రీ చేసిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఆర్బీఐలో మనం పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. మీరు తొందరగా హరి అప్ అవ్వండి. ఇది దీనికి సంబంధించిన విషయము.
సో ఇలా ఇలా మనం స్క్రోల్ చేస్తూ ముందుకు వెళ్తే ఇన్ని పొజిషన్స్ ఉన్నాయి అనమాట. ఇది ట్వెల్త్ ఇప్పుడు మనం చూసేది. సో ఇలా థర్టీన్ అనలిస్ట్గా కూడా ఉన్నవి. ఈ వీళ్ళకి general degree post, graduation degree in statistics, economics, mathematics and mathematical statistics, finance, economics ఇలా అడుగుతున్నారు. అంటే క్వాలిఫికేషన్ ఒకసారి మీకు గుర్తు చేయడానికి అనమాట. అంటే ఆల్ స్టడీకి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ ఇంకొకటి అండి, ఎనలిస్ట్ అనేది ఉంది. దీనికి మాత్రము మనకు ఏజ్ అనేది చాలా ఇచ్చారు, థర్టీ ఇయర్స్ వరకు అనమాట. Minimum thirty years, maximum forty years వరకు మనకు ఎలిజిబుల్ అనమాట. దీనికి డిగ్రీ చేసి ఎకనామిక్స్ చేసిన వాళ్ళు దీంట్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సో ఇది అన్నమాట. వర్క్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, కొన్ని ఫైవ్ ఇయర్స్, కొన్ని సెవెన్ ఇయర్స్ అలా అడుగుతున్నారు. ఏజ్ లిమిట్ కూడా మనం చెప్పుకున్నాం కదా ఇందాక. సో మీరు అన్ని క్లియర్గా one by one one by one చూసుకోండి. నెక్స్ట్ ఇలా స్క్రోల్ చేస్తే కనుక మనకు నేను ఇంకా సెవెంటీన్త్ పేజ్ వరకే ఆల్మోస్ట్ ట్వెల్వ్ మినిట్స్ వీడియో అయిపోయిందండి. సో మీరు క్లియర్గా చూసుకోండి, ప్రతిదీ చూసుకోండి. సో ఇది థర్టీ నైన్ పేజ్ అంటే చాలా ఉన్నవి. సో ఆర్బీఐకి సంబంధించింది కాబట్టి మీరు హ్యాపీగా అప్లికేషన్ పెట్టుకోండి, మనకు టైం ఉంది. అది అన్నమాట. ఓకే అండి, ఇక్కడ ప్రోగ్రామ్ అండ్ కోఆర్డినేటర్కి మాత్రము ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం ఫార్టీ ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ టూ ఇయర్స్ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అనమాట. సో చూడండి, ఇక్కడ నేను మెన్షన్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇది ఎకనామిక్స్ అండ్ ఫైనాన్స్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సర్టిఫికెట్స్ అన్ని ఇందులో ఇచ్చారు. Experience minimum experience ten years అడుగుతున్నారు, ఎందుకంటే సిక్స్టీ టూ ఏజ్ అనమాట. సిక్స్టీ టూ ఏజ్ వాళ్ళు కూడా దీనికి అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. మీరు ముందుకెళ్ళండి ఇక. ఓకే, ఇప్పుడు మనము శాలరీస్ విషయానికి వస్తే ఇందులో వేకే శాలరీస్ మనకు ఒక నెంబర్ ఇచ్చారు చూడండి, level three, level four, level five అని. సో ఓ లెవెల్ త్రీ దానికి three lakhs ten thousand and level four దానికి four lakhs thirty thousand and level five దానికి four lakhs eighty thousand salary అనమాట, మంత్లీ శాలరీ. ఇక్కడ మంత్లీ శాలరీ అని చూపించారు చూడండి. The monthly compensation payable included the following ఇక్కడ అని ఇచ్చారు. సో మీరు అది గుర్తుపెట్టుకోండి.
Salaries level three, four, five కూడా ఇచ్చారు. అన్ని ఫోర్, ఫైవ్, సిక్స్ ల్యాక్స్ వరకు ఉన్నవి శాలరీస్. ఆర్బీఐ బ్యాంక్లో అంటే మాట్లాడి మంచి శాలరీస్, మంచి అంటే ఇంకా మనకు అలవెన్సెస్ కూడా చాలా ఉంటవి. అదొకటి మీరు రిమైండ్లో పెట్టుకోండి అనమాట. ఇక దీనికి అప్లికేషన్ ఫీకి సంబంధించిన విషయానికి వస్తే కనుక, ఈ ఫీ డీటెయిల్స్కి వెళ్తే కనుక ఎస్సీ ఎస్టీ, ఈ ఎస్సీ ఎస్టీ తర్వాత ఇది హండ్రెడ్ రూపీస్ ప్లస్ జిఎస్టీ ఉంటుంది ఎస్సీ ఎస్టీకి. And general and O B C E W S అంటే ఉంది కదా, సో దీనికి వచ్చి దీనికి ఈ జనరల్ అండ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ ఉంటుందన్నమాట. ఇవన్నీ మళ్ళీ తర్వాత రీఫండ్ అయిపోతావండి, షూర్గా రీఫండ్ అయిపోతుంది. సో మీరు వరీ అవ్వాల్సింది ఏం లేదు, పెద్ద దీనికి పెద్ద పెట్టాల్సింది ఏమీ లేదు కదా. సో అది గుర్తుపెట్టుకోండి. ఇదంతా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇది అన్నమాట. ఇంకా క్లియర్గా మీరు చూసుకోండి. ఇప్పటికే ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేను లాస్ట్ ఇంకొకటి చెప్తాను. ఫోటోగ్రాఫ్స్ తెచ్చుకోవాలి. Four point five centimeters into three point five centimeters ఉన్నది ఒక సిగ్నేచర్ విత్ బ్లాక్ ఇంక్తో చేసుకొని తీసుకురావాల్సి అనమాట. Before applying online candidates should compulsory అనమాట ఇవి చేయాల్సినవి. సో ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇది మెన్షన్ చేసి మరీ చూపిస్తున్నాను. సో ఇది రిజర్వ్ బ్యాంక్ సంబంధించిన డీటెయిల్స్. డైరెక్ట్ నేను లింక్ పెట్టేస్తున్నాను. ఈ అప్లికేషన్ ఫామ్ అంటే ఈ పీడిఎఫ్ అంతా ఓపెన్ చేసి మీకు చూపించాను. మనకు జనవరి సిక్స్త్ వరకు అప్లికేషన్ డేట్ ఉంది కాబట్టి కోర్స్ ఇన్ని రోజులు టైం ఉంది. మీరు హరి అప్ అవుతే కనుక తొందరగా అప్లికేషన్ పెట్టుకోండి. సో ఇలాంటి డీటెయిల్స్ కోసం మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా లైక్ ఇచ్చి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.